ఆదాయపు పన్ను రిటర్న్ దాఖలు సీజన్ జోరుగా సాగుతోంది. పెద్ద సంఖ్యలో పన్ను చెల్లింపుదారులు తమ ఐటీఆర్లు దాఖలు చేస్తున్నారు. వాస్తవానికి IT return దాఖలు ప్రక్రియ ఆర్థిక సంవత్సరం ముగింపునకు ముందుగా జనవరి లేదా ఫిబ్రవరిలో చేస్తుంటారు. కానీ ఈసారి కొత్త ఆదాయ పన్ను చట్టం ప్రకారం మార్పులు చేసిన నేపథ్యంలో ఆలస్యమైంది. దీంతో IT return దాఖలు చేసేందుకు ప్రభుత్వం కొత్త తేదీలను ప్రకటించింది. మీరు వ్యక్తి లేదా హిందూ అవిభాజ్య కుటుంబం అయితే మీ ఖాతాలకు ఆడిట్ అవసరం లేకపోతే ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చివరి తేదీ 2025 సెప్టెంబర్ 15. అదే సమయంలో ఖాతాలకు ఆడిట్ తప్పనిసరి అయిన పన్ను చెల్లింపుదారులకు చివరి తేదీ 2025 అక్టోబర్ 31. ఈ కేటగిరీలోని వారికి గడువు పెంచలేదు. గతంలో మాదిరిగానే అక్టోబర్ 31వ తేదీలోపు ఐటీఆర్ ఫైలింగ్ పూర్తి చేయాల్సి ఉంటుంది. లేదంటే నోటీసులు వస్తాయి. ఇక అంతర్జాతీయ లావాదేవీలు ఉన్నవారికి నవంబర్ 30, 2025 వరకు గడువు ఉంది. డిసెంబర్ 31, 2025 వరకు ఆలస్యంగా లేదా సవరించిన రిటర్నులను దాఖలు చేయవచ్చు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి నోటిఫై చేసిన ఐటీఆర్ ఫారాల్లో చేపట్టిన మార్పులకు అనుగుణంగా సిస్టమ్ను సిద్ధం చేయడానికి కొంత సమయం పడుతుంది. ఈ క్రమంలోనే ఎలాంటి అవాంతరాలు లేకుండా రిటర్న్లు ఫైల్ చేయడం కోసం జూలై 31తో ముగియనున్న గడువును సెప్టెంబర్ 15 వరకు పొడిగిస్తున్నామని ఆదాయ పన్ను శాఖ ఎక్స్లో వెల్లడించింది. దీనికి సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ వేరేగా విడుదల చేస్తామని వివరించింది.